హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి హెల్తీ అండ్ టేస్టీ thotakura pulao ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇక్కడ నేను వెజిటేబుల్స్ ఏమీ యాడ్ చేయలేదండి పులావ్లో వచ్చేసి, ఓన్లీ తోటకూర మాత్రమే యాడ్ చేశాను అనమాట. మనకి కావాలనుకుంటే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేయొచ్చు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను thotakura pulao ప్రిపేర్ చేయడానికి వచ్చేసి ఒక కట్ట తోటకూర తీసుకున్నాను. తోటకూర అనేది మనం కాడలతో సహా తీసుకోవచ్చండి. కాడలు అనేవి ముదరకుండా ఉంటే కాడలతో సహా తీసుకోవచ్చు అనమాట. కాడలు ముదిరిపోతే ఏంటంటే మనకి రైస్లోకి కొంచెం పీచు పీచుగానే వస్తుంది. ఇక్కడ నేను ముందుగా ఏంటంటే ఒక కట్ట తోటకూర తీసుకున్నాను. దీన్ని మొత్తము ఆకులు అండ్ కాడలంతా క్లీన్గా ఒలుచుకున్నానండి. వీటిలో ఏంటంటే చిన్న చిన్న పువ్వు వస్తుంటుంది అనమాట. ఆ పువ్వు తీసేసి అండ్ కాడలు అండ్ ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఇలా లేతగా ఉన్న కాడలు తీసుకోవచ్చు. కాడలు అండ్ ఆకులు మాత్రమే ఒలిచి తీసుకున్నాను అనమాట. దీన్ని క్లీన్ చేసుకొని ఇలానే మగ్గిచ్చేసుకుంటున్నాను. నేను వచ్చేసేసి దీన్ని క్లీన్ చేసి జల్లెబుట్టలోకి తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను తోటకూరతోటి కొద్దిగా పుదీనా అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మనకి తోటకూర క్వాంటిటీ వచ్చేసేసి ఒక పెద్ద కట్ట తీసుకున్నాను. అంటే మనం మామూలుగా కప్పుల రూపంలో చూసుకుంటే ఏంటంటే ఒక ఫోర్ కప్స్ వరకు తోటకూర, ఒక కప్పు వచ్చేసేసి మనకి పుదీనా, ఒక కప్పు కొత్తిమీర అనమాట. అలా తీసుకోవాలి, తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. మనకి ఇక్కడ తోటకూర మెయిన్ కాబట్టి తోటకూర వచ్చేసేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను అనమాట. మెయిన్ తోటకూరని ఒక కళాయిలో మగ్గించుకోవాలి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకోకుండా డైరెక్ట్ మగ్గించుకుంటే ఏంటంటే అడుగు మాడిపోతుందని చెప్పేసి కొద్దిగా ఆయిల్ తీసుకొని పైన తోటకూర మొత్తం పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ కారం కోసము మనకి ఎంత కారం తినగలమో అన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసేసి ఒక ఎనిమిది పచ్చిమిర్చి వరకు యాడ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం మీడియం కారం ఉన్నాయని ఒక ఎనిమిది పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇందులోనే నెక్స్ట్ మనం పుదీనా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, పుదీనా అండ్ కొత్తిమీర ఇవి కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. పుదీనా కొత్తిమీర అనేది మనకి ఎప్పుడైనా సరే ఈజీ డైజెషన్కి, హెల్త్కి చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా తోటకూర వచ్చేసేసి మనకి బ్లడ్ అండి, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి తోటకూర అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకు వచ్చేసేసి బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉంది, అందుకనే తోటకూర ఇలా తీసుకుంటూ ఉంటాను. పలావ్లాగా కానీ లేదా ఫ్రైడ్ రైస్లు కానీ లేదా పకోడా ఇలా, అంటే డైలీ ఒకే కర్రీ అయితే మనం తినలేం కదా. ఇలా తీసుకుంటే ఏంటంటే మనకి బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. మీకు బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉన్నా కానీ ఒక వన్ మంత్ కనీసం వీక్లో టూ టైమ్స్ తోటకూర తీసుకొని తర్వాతకి బ్లడ్ టెస్ట్ చేయించుకొని చూడండి, మీకు చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట. అంత బాగా బ్లడ్ పడుతుంది తోటకూర తినడం వల్ల. నాకేంటంటే బీట్రూట్ అనేది పడదండి, గ్యాస్ పట్టేస్తుంది బీట్రూట్ తింటే. అందుకని చెప్పేసి నేను చాలా వరకు తోటకూర తిని బ్లడ్ ఇంప్రూవ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను వచ్చేసేసి తోటకూరని మొత్తం మగ్గిచ్చేసుకున్నాను. ఇంకొద్దిగా కాడలు కొంచెం మగ్గాల్సి ఉంది, అందుకనే కొంచెం తిప్పేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటున్నాను అనమాట స్లిమ్లో పెట్టేసేసి. ఆల్రెడీ ఆకుకూరల్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ తోటి మగ్గిపోతుంది అనమాట. ఇవి తోటకూర ఇవి అనేది మరీ ఎక్కువగా మగ్గించుకోకూడదండి. కొంతమంది ఏంటంటే కొంచెం లైట్గా కలర్ షేడ్ అయ్యేంత వరకు మగ్గించుకుంటూ ఉంటారు. అలా మగ్గించుకోకూడదు, కొంచెం లైట్గా మగ్గించుకుంటే అందులో ఉన్న పచ్చివాసన పోతే సరిపోతుందన్నమాట. మనకి ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. అలాగే తోటకూరతో కూడా నార్మల్గా ఫ్రై కూడా చూపించానండి, మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడని వాళ్ళంటే ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసేసి తోటకూర పప్పు కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడైనా సరే పప్పులో ఆకుకూరలన్నీ వేయకుండా ముందుగా పప్పు ఉడికించుకొని తాలింపులో ఆకుకూరలు వేసి ప్రిపేర్ చేసుకుంటే మనకి ఆకుకూరలలో మనకి దొరికే విటమిన్స్ కానీ ఇవి ఉంటాయి కదా, ప్రోటీన్స్, ఇవనేది వెళ్లకుండా ఉంటాయన్నమాట. నేను మాత్రం అలానే చేస్తాను, ఆకుకూర అంతా కలిపి ఉడికించుకోకుండా ముందుగా పప్పు ఉడికించుకొని తర్వాత ఆకుకూర ఇలా నార్మల్ తాలింపు పెట్టేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు వచ్చేసేసి తోటకూర మొత్తం దగ్గరికి మగ్గిపోయిందనమాట. ఇది చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. నేను పక్కకు పెట్టేసుకున్నాను తోటకూర. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి, సేమ్ క్వాంటిటీ అనమాట. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, మరి ఎక్కువగా తీసుకోలేదు ఇక్కడ నేను. అలాగే కొద్దిగా జీలకర్ర, మనకి బిర్యానీలోకి ఏమేమి యూస్ చేస్తామో అవన్నీ వేసుకున్నాను. అదే ఇలాచి, లవంగా, మిరియాలు, అలాగే బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ ఇవన్నీ యాడ్ చేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఆనియన్ పొడుగ్గా కట్ చేసిన ఆనియన్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మనం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. బీన్స్, అలాగే ఆలు, క్యారెట్, క్యాప్సికమ్, ఇలా మనకు నచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకుని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను ఇక్కడ చికెన్ గ్రేవీకి కాంబినేషన్గా ప్రిపేర్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ అన్నీ ఉంటే బాగుండదని చెప్పేసి వెజిటేబుల్స్ అనేది యాడ్ చేసుకోలేదు. ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నేను టమోటా కూడా యాడ్ చేస్తున్నానండి. టమోటా అనేది మన ఇష్టం అనమాట. టమోటా కొంచెం అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఇక్కడ టమోటా కూడా తీసుకున్నాను. ఇక్కడ ఒక టమోటా పెద్ద సైజు టమోటా తీసుకున్నాను నేను. తోటకూరతోటే కాదండి, మనం ఏ ఆకుకూరతోనైనా సరే ఇలా ఈజీగా పలావ్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం గోంగూరతో చేసుకోవచ్చు, చుక్కకూర, అలాగే పాలకూరతో కూడా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు టమోటాని పొడుగ్గా పీసులుగా కట్ చేసి తీసుకున్నాను.
టమోటా నాకు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమోటా యాడ్ చేసుకొని స్టవ్ వచ్చేసేసి హైలోనే ఉంచేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటున్నాను. టమోటా అనేది మనకి పీసులుగా కావాలనుకుంటే ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లేదా కొంచెం మెత్తగా ఉడకాలంటే కొద్దిగా ఉప్పు యాడ్ చేసేసి కొంచెం మెత్తగా ఉడికిచ్చేసుకోండి. నేను ఇక్కడ టమోటా వేసేసుకొని అది మగ్గేలోపు నేను ఇక్కడ ముందుగా పట్టుకున్న ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా తోటకూర, అది వచ్చేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. చల్లారిపోయింది. ఇక్కడ మనం కావాలనుకుంటే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేయొచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్ పట్టేసుకున్నానండి, ఉప్పు రైస్లోకి యాడ్ చేద్దామని చెప్పేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నాకు ఇక్కడ టమోటా కూడా మెత్తగా మగ్గిపోయింది. టమోటా మగ్గిపోయిన తర్వాత ముందుగా మనము గ్రైండ్ చేసుకున్నాం కదా తోటకూర పేస్ట్, అది యాడ్ చేసేసుకోవడమే. ఇది వచ్చేసి చికెన్ కర్రీలోకి మాత్రం చాలా బాగుందండి. వెజిటేబుల్ మామూలుగా వెజిటేబుల్స్ అన్నీ వే వేస్తే ఏంటంటే చికెన్ కాంబినేషన్ బాగుండదు అనమాట. కానీ ఇక్కడ నేను వెజిటేబుల్స్ ఏమీ యాడ్ చేయకపోయినా కానీ టేస్ట్ చాలా బాగుందన్నమాట తోటకూరది. నేను తోటకూర ఫ్రైడ్ రైస్ ఇవి ప్రిపేర్ చేశాను, కానీ పలావ్ ఫస్ట్ టైం అండి. ఈ పలావ్ వచ్చేసి మా హస్బెండ్ ప్రిపేర్ చేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా చికెన్ కాంబినేషన్గా ఇలా హెల్తీగా ఆకుకూరలతో కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. అలాగే నెక్స్ట్ వీడియో వచ్చేసేసి దొన్న బిర్యానీ, అదే చిట్టి ముత్యాల బిర్యానీ అంటుంటాం కదా, అది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే అందులో వచ్చేసేసి పర్ఫెక్ట్గా రావడానికి కొన్ని కొన్ని చిట్కాలు ఉంటాయండి, అవి కూడా చెప్తాను. ఇక్కడ నేను మొత్తం వేసేసుకున్నాను. ముందుగా గ్రైండ్ చేసుకున్న గ్రేవీ అంతా వేసేసి అది మిక్సీ జార్ని కొద్దిగా వాటర్తో క్లీన్ చేసి అదే వాటర్ యాడ్ చేసుకున్నాను అనమాట. మరీ ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి, అడుగు మాడుద్ది అనమాట. ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బాస్మతి రైస్ అనేది నేను ముందుగా నానపెట్టాను, ముందుగా నానపెట్టి తీసుకున్నాను. ఇక్కడ నేను వచ్చేసేసి ఒక హాఫ్ కేజీ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. హాఫ్ కేజీ కోసం బాస్మతి రైస్ ముందుగానే నానపెట్టుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కొంచెం లైట్గా అడుగంటింది. నేను మొత్తం ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. ఇక్కడ మనం తోటకూర అలాగే పుదీనా, ఎప్పుడైనా సరే పుదీనా కొత్తిమీర ఇలా యాడ్ చేసి పేస్ట్ చేసి వేసినప్పుడైతే ఏ పలావ్ అయినా సరే కొంచెం అడుగంటుతుందనమాట, అది చూసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీ రైస్ కాబట్టి ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను అనమాట. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ పేస్ట్ అంతా ముద్దలు ముద్దలుగా లేకుండా మొత్తం వాటర్లో బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ సాల్ట్ ఏమీ యాడ్ చేయలేదండి. ముందుగా నేను ఈ వాటర్లోనే కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మనకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో ఉప్పు అంత క్వాంటిటీ ఈ వాటర్లోనే యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే నార్మల్ రైస్కి బాస్మతి బాస్మతి రైస్కి డిఫరెన్స్ ఉంటుందండి. బాస్మతి రైస్కి వచ్చేసి కొంచెం ఉప్పు ఎక్కువగా పడుతుంది నార్మల్ రైస్ కంటే. ఎప్పుడైనా సరే. అంతేకాకుండా ఇలా బిర్యానీలు కానీ పలావులు కానీ లేదా గ్రేవీ ఐటమ్స్ ఇలా ప్రిపేర్ చేసేటప్పుడు కల్లుప్పు ఎక్కువగా వేయడానికి చూడండి. కల్లుప్పు వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, నార్మల్ సాల్ట్ కంటే కల్లుప్పు వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను బాస్మతి రైస్ ముందుగా నానపెట్టి పెట్టుకున్నాను చెప్పాను కదా, అది క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ బాస్మతి రైస్ మనకి వాటర్ మరగగానే ఈ బాస్మతి రైస్ యాడ్ చేసేసుకోవడమే. ఇక్కడ నాకు వాటర్ కూడా మరిగిపోయాయి. నెక్స్ట్ వాటర్లో రైస్ యాడ్ చేసేసుకొని ఒక five to eight minutes cook చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం అయితే పట్టలేదండి నాకు ఈ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి. మొత్తము పేస్ట్ అలాగే ముందుగా మనము ఉడికించుకున్నాం కదా ఆకుకూర తోటకూర, దానికి మొత్తం కలిపి నాకు ఒక హాఫ్ అన్ అవర్ లోపే ప్రిపేర్ అయిపోయింది అనమాట రైస్ ఇదంతా కలిపి. నేను తోటకూర కట్ చేసుకోవడానికి ముందుగానే బాస్మతి రైస్ నానేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఇక్కడ హాఫ్ కేజీ రైస్కి ఒక కట్ట సరిపోయిందండి నాకు, కరెక్ట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం ఇందులో ఎక్స్ట్రా పచ్చిమిర్చి కానీ కారం కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. ముందుగా మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా తోటకూరలో, ఆ కారమే సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను సగం ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇక్కడ తోటకూర యాడ్ చేసాం కదా, గ్రేవీ అనేది థిక్నెస్ అయ్యే కొద్దీ మాడుతూ ఉంటుందన్నమాట. ఇలా కొంచెం వాటర్ కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు హైలో ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ స్లిమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. హైలో పెడితే ఏంటంటే అడుగు మొత్తం మాడిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఒకసారి మొత్తం కలిపేసేసుకొని ఇంకా స్టవ్ స్లిమ్లో పెట్టేసేసుకొని మగ్గిచ్చేసుకున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ నాకు రైస్ రెడీ అయిపోయింది. వేడివేడిగా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఇక్కడ తోటకూర యాడ్ చేసాం కాబట్టి కొంచెం ముద్దలు ముద్దలుగా ఉంటుందన్నమాట రైస్. కొంచెం ఆరితే మాత్రం చాలా బాగుంటుంది రైస్. ఇది నార్మల్గా ఇంట్లోకే కాదండి, లంచ్ బాక్స్లలో కూడా చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. హడావుడిగా కాకుండా ఇలా ఈజీగా హెల్తీగా రైస్ ప్రిపేర్ చేసేయచ్చు. వెజిటేబుల్స్ వేస్తే ఇంకా బాగుంటుంది. అది కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇంకోసారి చూపిస్తానండి. అలాగే నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ వచ్చేసి ఇన్స్టెంట్ రెసిపీస్ కానీ స్నాక్స్ కానీ చాలా ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. Thank you very much watching.